డెవలపర్స్, ఐదు లైన్ల if else కోడ్ని కేవలం ఒకే ఒక్క లైన్లో రాయవచ్చని మీకు తెలుసా? అదే Ternary ఆపరేటర్. దీనికి త్రీ ఆపరాండ్స్ అవసరం, అందుకే దీన్ని Ternary అంటారు. దీని అసలు పవర్ మరియు ఇంటర్వ్యూలో అడిగే నెస్టెడ్ లాజిక్ని సిక్స్టీ సెకండ్స్లో చూద్దాం. దీని సింటాక్స్ చాలా simple. Condition question mark value if true semicolon value if false. Int marks equal to forty, string result equal to marks greater than thirty-five question mark pass semicolon fail, system dot out dot println result, output pass. ఇక్కడ క్వశ్చన్ మార్క్ అంటే అవునా కాదా అని అడగడం, సెమీకోలన్ అంటే కాకపోతే ఇది అని చెప్పడం. కానీ ఇంటర్వ్యూలో మిమ్మల్ని బురిడీ కొట్టించడానికి నెస్టెడ్ Ternary ఇస్తారు. Int n equal to ten, string type equal to n greater than zero question mark positive semicolon n less than zero question mark negative semicolon zero, output positive. చూసారా, ఒకే లైన్లో మూడు కండిషన్స్. ఇది కోడ్ని షార్ట్గా ఉంచుతుంది, కానీ మరీ ఎక్కువగా వాడితే రీడబిలిటీ దెబ్బతింటుంది. ఇంటర్వ్యూలో గుర్తుంచుకోండి, Ternary ఆపరేటర్ ఎప్పుడూ ఒక వాల్యూని రిటర్న్ చేస్తుంది. కాబట్టి దీన్ని నేరుగా ప్రింట్ చేయవచ్చు లేదా ఒక వేరియబుల్కి అసైన్ చేయవచ్చు. కానీ if else అనేది ఒక స్టేట్మెంట్, అది ఏమీ రిటర్న్ చేయదు. మీ లాజిక్ పెంచుకోవడానికి ఇదొక బెస్ట్ టూల్. ఇప్పుడు మీకోసం challenge. Int x equal to five greater than two question mark ten semicolon twenty. ఇందులో ఎక్స్ వాల్యూ ఎంత? కామెంట్ చేయండి. Subscribe C S Guru Telugu.